కదా, నాకు కూడా చాలా ఇష్టం ఇలా జరుపుకోవడం. ఒకరి తర్వాత ఒకరం అమ్మవారికి నైవేద్యం పెట్టి మొక్కడం అయితే స్టార్ట్ చేసాము. అందరం కలిసి అమ్మవారికి ఒకరి తర్వాత ఒకరు మొక్కుతా ఉంటే అంకుల్ వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసి, ఈ ఆడవాళ్ళు పూజలో దిగారంటే ఇప్పట్లో అయ్యే రకం కాదురా బాబోయ్ అని అనుకుంటున్నారు. అభి చాలాసేపు చూసి చూసి కోపంగా ఇలా అంటుండు.
మమ్మీ, మీరు మొక్కుతారా? మేము వద్దా? మొక్కడు అయిందిగా, ఇప్పుడు మేము మొక్కుతాం.
సరే, మా మొక్కడం అయిపోయింది, కానీ మీరెంతసేపు మొక్కుతారో మేము చూస్తాం.
చూడు మమ్మీ, మీ లెక్క లేటు మొక్కం, ఫాస్ట్ మొక్కుతాం.
అవునా, చూస్తున్నాం చూస్తున్నాం ఎంతసేపు మొక్కుతున్నారో. అదిగో రానే వచ్చింది మా సైడ్ పిల్ల. సైడు పెద్దవాళ్ళంతా అమ్మవారికి మొక్కుతా ఉంటే అటు సైడ్ ఏమో చిన్నపిల్లలందరూ కలిసి మేకపిల్లని బట్టి ఆడుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు.